కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ డివిజన్ కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో మకర సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఆదివారం రాజు కాలనీలోని దుర్గామాత గుడి ఎదురుగా నిర్వహించిన ముగ్గుల పోటీలు సందడిగా మారాయి. ప్రతి ఏటా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. బాలానగర్ డివిజన్ పరిధిలోని వివిధ ప్రాంతాలకు చెందిన మహిళలు పెద్ద ఎత్తున సాయంత్రమే ప్రాంగణానికి చేరుకుని ముగ్గులు వేయడంలో తమ ప్రతిభను కనబరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ సతీమణి రాధికారెడ్డి హాజరయ్యారు. పోటీలో మహిళలు వేసిన ముగ్గులను అతిథులు తిలకించి అభినందించారు. పలు రకాల సూచనలు చేశారు. మహిళల్లోని ప్రతిభను వెలికితీసేందుకు పోటీలు నిర్వహించడం అభినందనీయమని కార్పొరేటర్ రవీందర్ రెడ్డిని స్థానికులు కొనియాడారు. ముగ్గులను పరిశీలించిన న్యాయ నిర్ణేతల బృందం ముగ్గురిని విజేతలుగా ఎంపిక చేసింది. వీరిలో చిల్కా శిరీష ప్రథమ బహుమతిని అందుకోగా, పరకాల స్వప్న ద్వితీయ, సౌజన్య మూడో బహుమతిని అందుకుంది. అలాగే ముగ్గుల పోటీలలో పాల్గొన్న మిగతా వారందరికీ కూడా చీరలు, ప్రశంసా పత్రాలను కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కి చెందిన పార్టీ సీనియర్ నాయకులు, నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, కాలనీల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు. ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే, రంగు పతంగి వచ్చింది, హే, నింగి సింగిడి అయ్యింది, హే, చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey, పాత బస్తీకి జాओ, హే, ధూల్పేటకు భాగో, హే, ఇటు మాంజా లేకా, let's go, let's go, let's go, let's go.
దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.
Hey, चिचलचा मारेंगे हे, गोलकोंडा को जाएंगे हे, मचा ढील डालेंगे। Let's go, let's go, let's go, let's go, hey. मेरा प्लास्टिक मांझा है, तेरा नायलॉन मांझा है, मामा पेच को आजा, खींच काट अपा करेंगे।
భోగి మంట భాగ్యం, వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం, గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కదం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం, భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే దైవమిచ్చే దీవెనలీనాడే. కష్టం మరిచి కళ్ళు మెరిశాయే, ఇండ్లు ఇంద్రధనస్సులయ్యాయే.
हे चल डबीरपुरा है, लड्डू दूध पौली है, మంచి పతంగి తెద్దాం. Let's go, let's go, let's go, let's go, hey. చల్ పోటీకి పోదాం హే, దిల్ జీతా ఇద్దాం హే, దమ్ము చూపించొద్దాం. Let's go, let's go, let's go, let's go.
Bhogi తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం, సమర రణ నినాదం, పందెం కోళ్ల పందెం, భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం, పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చగా, రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చగా, మంచుతో కప్పిన చెట్లు, అందాల ముగ్గుల మెట్లు, కన్న తల్లి పిలిచినట్లు రమ్మని పిలిచే, గుండె ఎగిరి పుట్టినింట వాలేలే, పుట్టిన ఊరు చూసి నయనాలే, కృష్ణ గోదావరి నదులాయే, కృష్ణ గోదావరి నదులాయే. ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలో.
అడుగు వేసే.
బాలానగర్ డివిజన్లో ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు, రంగవల్లి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం మా బీఆర్ఎస్ పార్టీ బాలానగర్ డివిజన్ తరఫున. అదే క్రమంలో ఈరోజు ఈ సంవత్సరం కూడా బాలానగర్ ప్రాంతంలో ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ముగ్గుల కాంపిటీషన్ లో చాలా మంది మా బాలానగర్ సంబంధించిన మహిళా సోదరిమణులు పాల్గొనడం, వారికి ఒక కాంపిటీషన్ లాగా పెట్టి ఒక పోటీతత్వాన్ని పెంచాలని, వాళ్ళలో ప్రతిభను తీయాలని, అదేవిధంగా మన భవిష్యత్ తరాలకు మన సాంప్రదాయాన్ని అందియాలనే ఉద్దేశంతో నిర్వహిస్తా ఉన్నాం. మరి బాలనాటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, బతుకమ్మ, మరి ఈ ముగ్గుల పోటీలు, మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈరోజు కూడా కార్యక్రమం నడిచింది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఈరోజు బతుకమ్మను ఈరోజు ప్రపంచ స్థాయికి తీసుకుపోయిన చరిత్ర కేసీఆర్ గారిది. ప్రజలలో ఇప్పటికీ భావితరాలకు మన యొక్క సంస్కృతిని అందియాలని ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ గారి నిర్ణయాల మేరకు, వారి నిర్ణయం మేరకు మేము కూడా నడుచుకుంటూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ, అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి మహిళా సోదరిమణులకు మా బాలనగరు పరివార్, బాలనగరు మా కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మహిళా సోదరిమణులకు కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు ప్రైజులు గెలుచుకున్న వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
నా పేరు శిరీష అండి, రాజు కాలనీ బాలనగర్. ముగ్గుల పోటీలు నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో నేను మొదటి బహుమతి గెలుచుకున్నాను. ముగ్గుల పోటీ నిర్వహించిన ఆవుల రవీందర్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నారు?
మొదటి బహుమతి నాకే వచ్చింది.